హాయ్ అండి, ఈరోజు మనము తయారు చేసుకోబోతున్నాము ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దీన్ని ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే 4-5 రోజుల వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక కట్ట గోంగూరను తీసుకొని ఇలా నీట్గా వలిసి పెట్టుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కారానికి తగినట్టు, ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లిగడ్డ ఒకటి, కరివేపాకు, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంకా ఆయిల్. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని 10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం తీసుకున్న గోంగూరని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలతో అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. దీనిలోనే ఉల్లిపాయ ముక్క ఒకటి, అలాగే ఉప్పు రుచికి సరిపడా వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు 5-6 వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా అంతా కూడా మెదిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ దంచుకోవాలి. మనకి ఈ గోంగూర పచ్చడి రోట్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కూడా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. మనకి మినప్పప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు 6-7 వేసుకోవాలి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడిలో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఈ పోపు అంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న గోంగూర పచ్చడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయింది. వేడివేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు రోజు తినే కంటే 2 ముద్దలు ఎక్కువగానే తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ గోంగూర పచ్చడి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.